Welcome to Moses Petloju channel. దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేను చాలా చాలా బాగున్నా. మీరు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నా. మనము Hyderabad లో ప్రతి గురువారము జరిగే ఒక మార్కెట్ దగ్గరికి రావడం జరిగింది. టైటిల్ తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఎస్, Jummerat Bazar కి నేను ఈరోజు వచ్చిన. ఇక్కడ ఏమేం దొరుకుతాయి అనేది ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా, ఓకేనా? Jummerat Bazar స్టార్టింగ్ పాయింట్ ఇదే. మీకు ఇక్కడ గుడ్ will high school అనే ఒక బిల్డింగ్ కనబడుతుంది అనమాట. ఈ బిల్డింగ్ పక్కన ఆనుకొని ఉన్న ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో, ఈ main road left side right side ఇలాగున stalls పెట్టుకొని అన్నీ అమ్ముతుంటారు అనమాట. ఎవ్రీ థర్స్డే అంటే ప్రతి గురు గురువారం ఐదు ఐదున్నర నుండి మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు ఉంటుంది. మీరు పొద్దున్నే ఆరు ఆరున్నర లేదా ఏడు లోపల వచ్చేస్తే మీకు బ్రహ్మాండమైన ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట, అతి తక్కువ ధరలకే. ఈ జుమ్మెరాత్ బజార్లో దొరకందంటూ ఏది లేదు. చూడండి, ఇవన్నీ అడాప్టర్స్ అండ్ పవర్ బ్యాంక్స్ కూడా దొరుకుతాయి. ఇవన్నీ అడాప్టర్సే. అండ్ పాత కెమెరాలు అండ్ మొబైల్ ఫోన్స్. మీకు మూడు వందల నుంచి మొబైల్ ఫోన్స్ ఉంటాయి అన్నమాట. డబ్బా ఫోన్లు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ డబ్బా ఫోన్లు కొనుక్కుంటే బాగానే ఉంటుంది. బట్ స్టార్టింగ్లోనే చెప్తున్నా, ఇక్కడ స్మార్ట్ ఫోన్స్ ఎట్టి పరిస్థితిలో మీరు కొనొద్దు. పెట్టుకోవచ్చా వద్దా?
ఫేస్ కనిపించదు.
ఫేస్ కనబడదు, ఫస్ట్ నుంచి అలవాటు, మేము ఫేసులు దిగాము. సో ఇవన్నీ ఐటమ్స్ చూస్తున్నారు కదా అన్న. ఇది ఎంత? ఇది ఒక్కటి చెప్ప అంతే.
అది మూడు వందలనా?
మూడు వందల పని చేస్తుందా?
టూ ఫిఫ్టీ అవి రిపేర్ చేయించుకోవాలన్నా.
సో ఇది చూస్తున్నారు కదా, టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారంట. మైనర్ రిపేర్ ఉంటుంది, రిపేర్ చేయించుకోవాలని అంటుండు అన్న. పవర్ బ్యాంక్ ఎంత ఉంటుంది?
అది మూడు వందలు, రెండు వందల దాకా వస్తుంది.
ఓకే, సో పవర్ బ్యాంక్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ రన్నింగ్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు వైర్ తీసుకొని వచ్చి.
నడుస్తున్నాయి అవి.
రెండు వందల యాభై రూపాయలకి ఫైనల్గా ఇస్తారంట అన్న వాళ్ళు. అన్న వాళ్ళ షాపు స్టార్టింగ్లోనే ఉంటుంది.
ఎంసీబీలు ఎంత ఉంటాయి ఒకటి? అది ముప్పై రూపాయలు ఒకటి.
ఎంసీబీ చూస్తున్నారు కదా, ఒకటి ముప్పై రూపాయలంట. స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ ఈ డోర్ మ్యాట్స్ అండ్ మనకి కవర్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద కవర్స్, రెయిన్ పడుతున్నప్పుడు పైన వేస్తారు కదా షెడ్ మీద, అలాంటి కవర్స్ అండ్ రకరకాల డిజైన్ డిజైన్ డోర్ మ్యాట్స్ ఇవన్నీ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. అతి తక్కువ ధరకే మీకు దొరుకుతాయి అన్నమాట. మీకు సమయం ఉంటే గురువారం పొద్దున్నే రండి, ఈ మార్కెట్లో దొరకందంటూ ఏది ఉండదు. ఏమేమి దొరుకుతాయి అనేటిది క్లియర్గా డీటెయిల్గా ఈ వీడియో మొత్తంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా, మీరు చూస్తూ ఉండండి. ఇదిగోండి సెకండ్ హ్యాండ్ టైర్లు, ఇవన్నీ ఎలక్ట్రీషియన్కి కావాల్సిన సామాన్లు, ఇవన్నీ డ్రిల్లింగ్ మిషన్. ఇదిగోండి పాత ఇస్త్రీ పెట్ట, సుత్తే.
ఇదిగోండి, ఇదంతా హార్డ్వేర్ టూల్స్ అన్నమాట. ఇవన్నీ కట్టరు, డ్రిల్లింగ్ మిషన్, ఇంకా రకరకాల పేర్లు ఉంటాయి. అవన్నీ మనకు అంత ఐడియా లేదు నాకైతే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కవర్స్, ఇందాక చెప్పిన కదా పెద్ద పెద్ద కవర్స్. అండ్ షాప్లలో పెడతారు కదా గ్రీన్ పరదలు. ఇదిగోండి వాచ్లు అమ్ముతారు, వంద రూపాయలు, నూట యాభై, రెండు వందలు ఆ రకంగా ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేట్లో మీరు సగం కూడా అడగవచ్చు, ఇస్తారు. బట్ వాచ్లు కూడా పనిచేస్తే బిలీవ్ మీ, మేము కొన్ని వాచ్లు తీసుకుని వెళ్ళినాము. బ్రాండెడ్ వాచ్లు దొరుకుతాయి మనకి ఇక్కడ. ఇస్త్రీ పెట్టెలు, ఫ్యాన్లు, ఇవన్న వాళ్ళు బెల్టులు, పర్సులు అమ్ముతారు. లెదర్ బెల్ట్, లెదర్ పర్సులు అనమాట అవి. ఈ అన్న బట్టలు అమ్ముతుండు. ఇవన్న మొత్తం ఇన్నర్స్ అమ్ముతుండు. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్లోనే సైకిల్ అమ్ముతుండు అన్న. వాళ్ళు చెప్పిన రేటుకి ఏది కొనొద్దు మీరు, సైకిల్ని కూడా సగం రేటుకి అడగండి, బార్గెన్ చేయండి, తగ్గుతారు. అండ్ వాళ్ళు బిల్లు కూడా ఇస్తారు. ఎత్తుకొచ్చిన సైకిల్ అని చాలా మందికి అపోహలు ఉంటాయి, అట్లేం లేదు. వాళ్ళు మనం కొన్నామని వాళ్ళకి ఒక స్టాండర్డ్ బిల్లు ఉంటుంది, ఆ బిల్లును కూడా ఇస్తారు. ఇదిగోండి ఇవన్నీ మ్యాట్స్, ఇదిగోండి సైకిళ్ళు అండ్ సెకండ్ హ్యాండ్ టైర్లు మనకు అతి తక్కువ ధరలకే దొరుకుతాయి. అన్న వాళ్ళు ఒక టైర్ చూస్తున్నారు, ఖరీదు చేసేటట్టున్నారు, కొనేటట్టున్నారు. ఈ టైర్ చూస్తున్నారు కదా, అన్న వాళ్ళు అడిగారు, నేను కూడా అడిగిన, ఆరు వందల రూపాయలు అంట. బట్ మీరు చెక్ చేసుకోవాలి కరెక్ట్ ఉన్నాయా లేవా అని. సో ఈ రకంగా ఆరు వందలకే సెకండ్ హ్యాండ్ టైర్లు మనకి ఇక్కడ దొరుకుతాయి. చూస్తున్నారు కదా, వాషింగ్ మిషన్, వాషింగ్ మిషన్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. అండ్ మనము బాసాన్లు పెట్టుకునేది ఇది. అండ్ ఇది మిషన్, కుట్టు మిషన్. ఇలా ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో లెఫ్ట్కి రైట్కి చాలా స్టాల్స్ మనకు కనబడతాయి. అండ్ మొత్తము ఒక వీడియోలో మనం చూపించలేము, మ్యాక్సిమం ఇంపార్టెంట్ వస్తువులు అయితే చూపిస్తా మీకు. ఈ పౌచులు చూస్తారు కదా, ఏది కొన్నా ఇరవై రూపాయలు. ప్రెషర్ కుక్కర్స్ అండ్ మన మిక్సీలు అండ్ ఓవెన్, స్పీకర్లు, వాటర్ ఫిల్టర్.
బ్యాచిలర్ రూమ్లలో వాడుతుంటారు కదా ఈ స్టవ్లు, సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనం బయటికి వెళ్ళి గ్యాస్ నింపించుకోవాలి. ఖాళీ అయితే ఇది ఆరు వందల రూపాయలు. ఇప్పుడు మీకు గ్యాస్కు సంబంధించిన అది చూపించిన కదా, అవి చూసి కొనాలి. రెడ్ కలర్గా కొత్తగా పెయింట్ వేసి ఉంచుతారు అనమాట. అవి సరిగ్గా ఉన్నాయా లేదా, లీక్ అవుతుందా ఏమవుతుంది, ఆ నట్టులు మిగతా అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసి కొనాలి, మర్చిపోకండి అది. అండ్ బాయ్స్ అందరికి ఇష్టమైనది ఫేవరెట్ జిమ్ ఎక్విప్మెంట్. బయట షాపులతో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ ధరకే దొరుకుతుంది. కొన్నిటిని నేను రేటు కనుక్కునే ప్రయత్నం చేస్తాను, కొన్ని ఎందుకంటే వాళ్ళు రేట్లు చెప్పరు అనమాట. వీడియో అనగానే వీడియో ఏమొద్దు అంటారు, కొంతమంది వీడియో తీసుకోమని అంటుంటారు. ఇదిగోండి మన కత్తెర్లు, సీజర్లు. ఈ సీజర్ ఎంత ఉంటుంది?
ఇది ఫోర్ ఫిఫ్టీ. అది
Four fifty. Okay. Watch
వేరే వేరే రేట్లు ఉంటాయి, దాంట్లో తక్కువ చేస్తాం మీకు.
ఓకే, నాలుగు వందల యాభై రూపాయలు అంటారంట, కానీ దాన్ని తక్కువ చేస్తారని అంటుండు.
వంద నూట యాభై దాకా తక్కువ,
వంద నూట యాభై కూడా అమ్మేస్తాం మేము, బట్ చెప్పే రేట్ నాలుగు వందల యాభై అని అంటుండు.
నూట యాభై తక్కువ అవుతుంది.
వాచ్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
Starting price one fifty two hundred starting price.
So watch starting price వచ్చేసి నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు అలా ఉంటుంది. అండ్ ఇక్కడ మొత్తం కిచెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ మనకు కనిపిస్తున్నాయి.
Company branded malls,
ఇగో ఇక్కడ
company branded mall, Fastrack, Titan, Sonata company గడియారాలు ఉన్నాయి.
ఇవన్నీ అన్నీ ఏమంటుండంటే బ్రాండెడ్ ఉన్నాయి, fast track, Sonata, Titan ఇదంతా అంట,
Sonata, Titan, Fastrack, Fastrack, Casio.
Casio. ఇదిగోండి ఇవన్నీ తాళాలు. ఇక్కడ ఈ వంటకు సంబంధించిన ఇంట్లో సామాన్లు.
Four fifty అది
ఇది చూస్తున్నారు కదా, సూపర్ ఉంది. ఇది ఓపెన్ చేసి చూపించే ప్రయత్నం చేస్తా.
ఫిఫ్టీ అది హండ్రెడ్ దాకా వచ్చేస్తాయి.
వన్ ఫిఫ్టీ రూపీస్, బట్ మనకి అన్న ఏమంటుండంటే హండ్రెడ్ రూపీస్కి ఇస్తా అంటుండు. ఇది కొత్తది, పాతది ఏం కాదు. ఇలా అన్ని కార్డ్స్ పెట్టుకోవచ్చు. సూపర్గా ఉంది ఇది. హీటర్ చూస్తున్నారు కదా, మూడు వందల యాభై రూపాయలు చెప్తాము, బట్ టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తామంటుండు. అన్న ఏమంటుండంటే ఇక్కడికి వచ్చేదే అందరూ తక్కువ రేట్లకి, బట్ మేము స్టార్టింగ్ ఏదో అట్లా ఎక్కువ రేట్ చెప్తాం కానీ ఫైనల్గా మేము తక్కువ రేట్కి అమ్మేస్తామని అన్నాడు. వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిండు, బట్ నా ఫేస్ చూపించకండి అని అన్నాడు. Thank you అన్న. ఈ షాప్ ఏదంటే దీని ఆపోజిటే ఉంటుంది ఈ అన్న షాప్. ఇదిగోండి ట్రావెల్ బ్యాగ్స్ అండ్ మామూలుగా కాలేజ్ బ్యాగ్స్, అంటే పెద్ద పెద్ద ట్రావెల్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి, ఇవన్నీ ఫస్ట్ హ్యాండ్ లాగానే ఉన్నాయి, సెకండ్ హ్యాండ్ లాగా లేవు ఈ టూల్స్ అంతా. ఏంటిదాన్ని ఇది?
రంపము.
రంపమా? ఆహా, ఎంత అది?
బాగా యూజ్. One twenty.
నూట ఇరవై రూపాయలు అంట కేవలం రంపము. నేను గుర్తుపట్టలే అన్న, వెనకట ఎట్లుంటుండే రంపాలు పెద్దగా. ఏది ఏది పదకొండు వందలు? దీని ఏమంటారన్నా? ఇది ఓల్డ్ మిషన్ అంట, పదకొండు వందలు. అన్ని పని చేస్తున్నాయి. సెకండ్ హ్యాండ్ కాదు, ఫస్ట్ హ్యాండే కదా అన్న, అన్ని కొత్తవే.
సో చూస్తున్నారు కదా.
ఇదిగో చూడండి ఈడ, ఇది ఏంటిది? మన కిక్ రాడ్. మన కిక్ రాడ్ అంటే నాది మీది కాదు, మన టూ వీలర్స్కి ఉంటాయి కిక్ రాడు అది. అదిగోండి, అది బ్రేకు, ఇది క్లచ్. అండ్ చూడండి దాన్ని ఏమంటారు భయ్య, దాని పేరు మర్చిపోయినా, మన టూ వీలర్లోనే ఉంటుంది. ఇవి రిమ్ములు చూడండి, ఇవి కూడా అమ్ముతారు. మీరు కొనుక్కోండి మీకు అవసరం ఉంటే చెక్ చేసి. చూస్తున్నారు కదా, ఇవన్నీ మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్, చాటు వాటికి పనికి వస్తుంటాయి అన్నమాట. రకరకాల పరికరాలు. మీరు వాళ్ళు అడిగిన దానికి సగం ధర చెప్పండి, వాళ్ళు ఇస్తారు. అండ్ బాట్లు ఇవన్నీ ఉన్నాయి, కేజీ బాట్లు, half K G, two K G bots ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. మిక్సీ ఉంది కదా, ఎంత అనుకుంటున్నారు మీరు మిక్సీ? కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే విత్ జార్స్. అక్కడ దాని మీద ఎన్ని ఉన్నాయి? రెండు జార్లు. ఆ రెండు జార్లు మిక్సీ ఆరు వందలు తీసుకెళ్ళిపోండి. ఇక్కడ ఒక జారు ఉంది, మిక్సీ ఉంది, తీసుకెళ్ళిపోండి ఆరు వందల రూపాయలు. అలా మీరు ఇక్కడ ఉన్న ఏ మిక్సీ కొన్నా ఆరు వందలు విత్ జారు. అన్న పని చేస్తాయా లేవా అంటే డౌట్ ఉంటే ఇక్కడనే దగ్గరలో షాప్లో పోయి చెక్ చేసుకొని చూసుకోండి. పని చేస్తేనే కొనండి, పని చేయకపోతే కొనకండి. ఇప్పుడే రేట్లు అడిగిన నేను ఆల్రెడీ. ఇది ఉంది కదా మన రైస్ కుక్కరు, బ్యాచిలర్ హౌస్లో అంటే రూమ్లలో బాగా పనికొస్తుంది అనమాట. ఇది ఐదు వందల రూపాయలు మాత్రమే. కుక్కర్లు లీటర్ది ఒక ప్రైస్, రెండు లీటర్లు ఒక ప్రైస్, నూట యాభై రెండు వందల రూపాయల నుంచి ఉంది. అండ్ ఇది గ్రైండరు అన్న, గ్రైండర్ కిత్తక బోలా బారాసౌ గ్రైండరు. సో ఈ అన్న ఉంటాడంట షాప్ దగ్గర, ఈ అన్నని చూపియండి అని మిగతా బ్రదర్స్ అంటుండు అంటున్నారు. ఓకేనా? ఇదిగోండి ఇట్లా షటర్ ఉంటుంది కదా, అక్కడనే ఉంది ఈ షాపు. స్టవ్ చూస్తున్నారు కదా, ఇది ఐదు వందల రూపాయలు, ఈ స్టవ్ వెయ్యి రూపాయలు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉందన్నమాట. ఓకే, ఆ రేటే బాయ్, పంద్రా సౌ రూపాయ అది. బ్రదర్స్ చాలా బాగా కోఆపరేట్ చేసినారు. బ్రో వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోండి అన్న అన్నారు. Thank you so much అని చెప్పిన ఆల్రెడీ ఆ బ్రదర్స్కి. అండ్ వీడియో కూడా చూస్తుంటారు. Thank you brothers.
చూస్తున్నారు కదా క్రికెట్ హెల్మెట్. కామెడీ ఏంటంటే గాడ్ కూడా అమ్ముతున్నారు. One of the my favourite stall ఇక్కడ Jummerat Bazar లో. ఇక్కడ స్టాచ్యూస్ ఉన్నాయి కదా, ఈ స్టాచ్యూస్ ముందే అన్నని కొన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నా. మన స్టేషనరీ ఐటమ్స్ అన్న అమ్ముతాడు. భయ్యా కైసే అచ్చే. సో మీకు అతి తక్కువ ధరలకే పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలకి పెన్సిళ్ళు, పెన్నులు అండ్ లేటెస్ట్ ట్రెండ్ ఏదైతే ఉంటాయో పిల్లలకు సంబంధించిన బ్యాగులు ఇవన్నీ అన్న దగ్గర ఉంటాయి అన్నమాట. మీరు ట్రై చేయండి. నేను ఇప్పటికీ చాలాసార్లు డిఫరెంట్ టైమ్స్ వచ్చినప్పుడల్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అయితే కొనుక్కొని పోయినా. ఈ మనీ కవర్స్ కూడా కొనుక్కొని పోయినా. సరే మీ కొరకు ఒక దాని ప్రైస్ అడిగే ప్రయత్నం చేస్తా. అన్న ఇది ఎంత? ఇదిగోండి ఫిఫ్టీ ఎంఆర్పి, కానీ ముప్పై రూపాయలకే. ఇది చూస్తున్నారు కదా హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి, బట్ అరవై రూపాయలకే ఇచ్చేసాడు అన్న. ఇది కేవలం నూట ముప్పై రూపాయలు. సారీ అన్న కింద పడేసిన. ఈ మార్కెట్ గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో నన్ను అడిగే ప్రయత్నం చేయండి, నేను మీకు ఆన్సర్ చేస్తా. కొన్ని ఇయర్స్ నుంచి ఈ మార్కెట్కి మనం రావడం జరిగింది. రకరకాల ఐటమ్స్ కూడా మనం ఇక్కడ కొనుక్కొని వెళ్ళడం జరిగింది. బట్ ఒకటే ఏంటంటే ఒకటికి రెండు సార్లు, రెండుకి నాలుగు సార్లు, నాలుగుకి ఎనిమిది సార్లు మీరు చెక్ చేసి కొనుక్కోవాలి. షూస్ దొరుకుతాయి, బట్టలు దొరుకుతాయి అండ్ అండ్ అన్న కదా పురాతనమైన వస్తువులు కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి అన్నమాట. యాంటిక్ పీసెస్ అంటుంటాం కదా. ఇదిగోండి జిమ్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా స్టీల్ ఐటమ్ అన్నమాట. కేవలం కేజీ నూట అరవై రూపాయలు. మీరు స్పూన్ తీసుకోవచ్చు, గ్లాస్ తీసుకోవచ్చు, అండ్ ప్లేట్ తీసుకోవచ్చు, టిఫిన్ ప్లేట్స్ తీసుకోవచ్చు, గిన్నెలు తీసుకోవచ్చు, ఏదైనా అన్ని కలిపి కేజీ అయితే నూట అరవై రూపాయలు. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి కార్కి సంబంధించిన టైర్స్, టూ వీలర్కి సంబంధించిన టైర్స్, అన్ని రకరకాల టైర్స్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చూడండి పెద్ద టైర్లు కూడా ఉన్నాయి. కేవలం ఐదు వందల రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. అంటే మన వెహికల్ని బట్టి ఉంటుంది అనుకోండి. టూ వీలర్ అయితే మీకు ఐదు వందల రూపాయలలోనే సెకండ్ హ్యాండ్ టైర్ వస్తుంది. లేడీస్కి సంబంధించిన ప్యాంట్లు కేవలం ఎనభై రూపాయలు మాత్రమే. ఇక్కడ బ్లాంకెట్స్ ఉన్నాయి, కర్టన్స్ ఉన్నాయి, టాప్ అంటే కింద వేసుకుంటాం కదా మ్యాట్స్, అవి కూడా ఉన్నాయి. కేవలం అరవై రూపాయలు మాత్రమే. ఏంటి అనుకుంటున్నారా? బాయ్స్కి సంబంధించిన షార్ట్స్, రంగురంగుల కలర్లు ఉన్నాయి. రెండు వందల యాభై రూపాయలంట, కేవలం రెండు వందల యాభై రూపాయలే ఇవి.
నాకు వచ్చినప్పుడల్లా ఇవి కూడా బాగా నచ్చుతాయి. చాలా అంటే చాలా యూనిక్ ఉంటాయి ఇవన్నీ. అది చూడండి అది ఎలా ఉంది, అసలు అమేజింగ్ అది. కుట్టి మిషన్కి సంబంధించిన దారాలు ఇరవైకి ఐదు ఇస్తా అంటుండ అన్న. నేను అడిగిన ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తా కావాలంటే ఆరు తీసుకోవచ్చు అని అన్నాడు.
तीन सौ पचास, तीन सौ पचास, तीन सौ पचास, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై, three fifty, three fifty, three fifty, तीन सौ पचास, तीन सौ पचास, तीन सौ पचास, మూడు వందల యాభై, మూడు వందల యాభై, మూడు వందల యాభై, three fifty, three fifty, three fifty, तीन सौ पचास, तीन सौ पचास.
మైక్ సౌండ్ వినబడుతుంది కదా, మూడు వందల యాభై రూపాయలంట. చూసి కొనుక్కోవాలి ఈ బట్టలు. అండ్ ఇంకొక మైక్ సౌండ్ కూడా వినబడుతుంది మనకి, రెండు వందలు రెండు వందలు అని. ఇంకా ఇవి రెండు వందలు. ఇదిగోండి ఇది మూడు వందల యాభై రూపాయలంట, కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది హండ్రెడ్ రూపీస్. యాభై రూపాయలకు ప్యాంట్, అదే యాభై రూపాయలకు టీ షర్ట్లు, షర్ట్లు ఇవన్నీ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. స్టార్టింగ్ పాయింట్ నుంచి మనం స్ట్రైట్గా ఇదే రోడ్డు పట్టుకొని వస్తే డెడ్ ఎండ్లో మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద గ్రౌండ్ కనబడుతుంది. ఈ గ్రౌండ్లో మీకు దొరకని డ్రెస్ అంటూ లేదు. ఐదు రూపాయలకి పది రూపాయలకు అవన్నీ ఇక్కడ అమ్ముతారు అనమాట. ఇవన్నీ ఆల్రెడీ వాడినవే, కొత్తవి కాదు. చూసుకోవచ్చు మొత్తం ఈ గ్రౌండ్ అంతా ఇవే బట్టలు ఉంటాయి. Ten rupees, fifteen rupees, twenty rupees, రకరకాల వేల ఖరీదైన బట్టలు కూడా పది రూపాయలకి అమ్మేస్తుంటారు వీళ్ళు ఇక్కడ. అండ్ చూసుకోవచ్చు ఇవన్నీ అవే, చూస్తున్నారుగా మొత్తం ఇవే. అండ్ ఇక్కడ సైకిల్ కూడా అమ్ముతారు. మేము ఒక సైకిల్ కూడా కొనడం జరిగింది ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. బట్ వర్త్ సైకిల్ బాగా పనిచేసింది చాలా రోజులు. కాకపోతే మీరు రిమ్ములు, టైర్లు ఇవన్నీ సరిగ్గా చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా ఉన్నాయా లేదా. ధర ధర తక్కువ అయిపోయింది కానీ తొందర తొందరలో తీసుకొని వెళ్ళిపోయారు అనుకో, కొనగానే మీరు కొన్నిసార్లు మోసపోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ గ్రౌండ్లోనే మొత్తం మనకు సైకిల్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఆల్మోస్ట్ మనం మార్కెట్ ఎండలోనికి వచ్చేసినాం. ఈ తోపుడు బండ్లు అమ్ముతుంటారు, కనుక్కోవాలి మీరు. ఇదిగోండి బ్రో ఏందో సైకిల్ మీద పోతుండు. కొనేసిరా ఇది బ్రో? కొన్నారా ఇది? ఎంత సైకిల్ ఇది?
వెయ్యి వెయ్యి.
వెయ్యి రూపాయలా? వెయ్యి రూపాయలకి సైకిల్ కొన్నారంట. ఐదు వందలు అడగాలి, వెయ్యికి ఎందుకు కొన్నావు? సో ఇక లాస్ట్లో ఇట్లా వేలం పాటలాగా ఐటెంలు అమ్ముతుంటారు. బట్ జాగ్రత్త, మీరు టెంప్ట్ అయిపోయి కొనుక్కోవద్దు.
ఇదిగోండి మార్కెట్ ఎండింగ్లోనికి వచ్చేసినాము. ఇక్కడ మీకు తోపుడు బండ్లు అది అన్నా కదా, ఫాస్ట్ ఫుడ్కి సంబంధించిన బండ్లు అండ్ చాట్కి సంబంధించిన బండ్లు, అవే బండ్లు అంటే అదే అవే వెహికల్స్ అనమాట. ఇవన్నీ ఇక్కడ అమ్ముతారు. థర్స్డే అనే కాదు, మిగతా టైంలో కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి.